హమస్తో సంబంధాలున్నాయనే ఆరోపణలతో ఓ భారతీయ విద్యార్థిని అమెరికా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారత్ ఖాన్ సూరి స్టూడెంట్ వీసాపై అమెరికాలో ఉంటున్నాడు. వాషింగ్టన్ డీసీలోని జార్జ్ టౌన్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టరల్ గా ఉన్నాడు. అయితే ఇతను యూనివర్సిటీలో హమాస్ కు మద్దతుగా ప్రచారం చేస్తున్నారని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్లాండ్ సెక్యూరిటీ ఆరోపించింది. అంతేకాదు, ఉగ్రవాద సంస్థలోని పలువురితో అతడికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటుంది. దీంతో అతడి వీసాను రద్దు చేసినట్టు తెలిపింది. ఈ పరిణామాల తర్వాత ఫెడరల్ ఏజెంట్లు వర్జీనియాలో అతన్ని అరెస్ట్ చేశారు. అయితే తన అరెస్టుపై సూరి ఇమిగ్రేషన్ కోర్టులో సవాల్ చేశారు. తనకు ఎలాంటి నేర చరిత్ర లేదన్నారు. తన భార్యకు పాలస్తీనా మూలాలున్న కారణంగానే తనను టార్గెట్ చేశారని కోర్టులో తెలిపారు. ఘటనపై జార్జ్ టౌన్ యూనివర్సిటీ కూడా స్పందించింది. బాదర్ ఖాన్ ఎలాంటి చట్టవిరుద్ధమైన చర్యల్లో పాల్గొంటున్నారనేది, ఈ అరెస్టుకు కారణం ఏంటనేది తమకు తెలియదని యూనివర్సిటీ తెలిపింది. ఈ కేసులో కోర్టు తీర్పు న్యాయబద్ధంగా ఉంటుందని ఆశిస్తున్నామని తెలిపింది. పాలస్తీనాకు మద్దతుగా ఆందోళన చేస్తున్న విద్యార్థులపై ట్రంప్ సర్కార్ తీవ్ర చర్యలు తీసుకుంటుంది. గతేడాది ఏప్రిల్లో అమెరికాలోని పలు విశ్వవిద్యాలయాల్లో పాలస్తీనాకు మద్దతుగా ఆందోళనలు చెలరేగాయి. దీంతో దాదాపు 2000 మంది ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. ఈ మధ్య కొలంబియా యూనివర్సిటీలోనూ పాలస్తీనాకు మద్దతుగా నిరసనలు జరిగాయి. వీటికి మద్దతు తెలిపిన భారతీయ విద్యార్థిని రంజని శ్రీనివాసన్ వీసాను డిహెచ్ఎస్ రద్దు చేసింది. దీంతో ఆమె సెల్ఫ్ డిపోర్టేషన్ కు గురైనట్లు అధికారులు ప్రకటించారు. 2020లో శాంతి సంఘర్షణ అనే అంశంపై ఢిల్లీలోని జమియా మిల్లియా ఇస్లామియా విశ్వవిద్యాలయంలో బాదర్ ఖాన్ సూరి పిహెచ్డి పూర్తి చేశాడు. స్టూడెంట్ వీసాపై అమెరికాకు వెళ్లి జార్జ్ టౌన్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టరల్ ఫెలోగా ఉన్నారు. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ లో శాంతి నెలకొల్పే అంశంపైన పరిశోధనలు చేస్తున్నట్లు యూనివర్సిటీ తెలిపింది. సూరి భార్య మఫేష్ గాజాకు చెందిన ఆమెకు అమెరికా పౌరసత్వం ఉంది. ప్రస్తుతం ఆమె జార్జ్ టౌన్ యూనివర్సిటీలో చదువుతోంది.